రాజ్యసభ సభ్యులు, నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఎంపికయ్యాక తొలిసారిగా జిల్లాకు వస్తున్న విజయసాయిరెడ్డికి జిల్లా సరిహద్దుల్లో స్వాగతం పలికారు. అదేవిధంగా జాతీయ రహదారిలో చెన్నైపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. కావలి, ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల నుంచి భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడకు చేరుకున్నారు. విజయసాయిరెడ్డి అక్కడకు చేరుకోగానే భారీ గజమాలతో సత్కరించారు. పోటీ పడి మరీ నాయకులు ఆయనను సత్కరించారు. స్వాగతం పలికిన వారిలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కందుకూరు పరిశీలకులు మన్నెమాల సుకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పేరు ప్రకటించగానే టీడీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్నారు. వైసీపీని మోసం చేసి వెళ్లిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అనంతరం విజయసాయిరెడ్డిని నాలుగు వందల కార్లతో భారీ ర్యాలీగా కావలి పట్టణంలో నుంచి నెల్లూరుకు వెళ్లారు.
గౌరవనీయులు పెద్దలు, గతంలో మనకి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన వ్యక్తి మన రాజ్యసభ సభ్యులు, మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయిరెడ్డి గారు ఈరోజు నెల్లూరు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా మొట్టమొదటిగా మన కావలికి విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు ఉదయగిరి నుంచి, అదేవిధంగా ఆత్మకూరు నుంచి ఈరోజు మన కావలిలో ఆయన్ని రిసీవ్ చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఉదయగిరి ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు రాజన్న గారికి, అదేవిధంగా రాజన్నతో పాటు వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం నుంచి వచ్చేసిన అన్ని మండలాలు మరియు పట్టణ నాయకులందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కార్లతోటి ఈ ర్యాలీ విజయసాయిరెడ్డి గారితో కలిసి ప్రయాణించడం నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇంత ఉదయాన్నే కూడా మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే జోషు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందుండాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడంటేనే ఈరోజు తెలుగుదేశం గుండెలు రైలు పరిగెడుతున్నాయి. ఎందుకంటే గతంలో మనం విపిఆర్ గారికి ఇక్కడ మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని చెబితే ఆయన ఈరోజు మన పార్టీ పార్టీని మన క్యాడర్ని అందరినీ కూడా మోసం చేసి ఈ రోజు తెలుగుదేశం పోయిన పరిస్థితి మనం చూసాం. అందుకే ఈరోజు అందరూ కూడా సన్నద్ధమవ్వండి, తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశానికి గతంలో ఏ విధంగా బుద్ధి చెప్పారో దానికంటే రెట్టింపుగా చెప్పాలి. రెట్టింపు మెజార్టీ కూడా అందరికీ వచ్చే విధంగా అందరం కూడా కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి గాంధీ గోపాలన్న మాట్లాడతారని కూడా మీకు తెలియజేస్తాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.